అలాగే కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ పెట్టేటప్పుడు ఏ ఒక్కరు కూడా నిజంగా పెన్షన్ అనేది భద్రత. మీ శక్తి, మీరు చేసే నినాదం ఒక రోజున మంత్రమై విశ్వంలోకి వెళ్తుంది. ఆ కోరిక సత్యమై తీరుతుంది. నాకు కోరికుండి కాదు, నాకు ముఖ్యమంత్రి పదవి అలంకారం కాదు, నారా చంద్రబాబు నాయుడు గారిలాగా వాళ్ళ వారసత్వం కాదు, ప్రతిపక్ష నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి నేను కూడా ముఖ్యమంత్రి అవుతా అన్న వారసత్వం నాకు లేదు. ఇదే తూర్పుగోదావరి జిల్లా రాజోల దగ్గర ఒక చిన్నపాటి గ్రామంలో నా ముత్తాత ఒక చిన్నపాటి మున్సుబు, నా తాత పెద్ద వ్యాపారి కాదు, గనులను హ్యాండిల్ చేసిన వ్యక్తి కాదు, ఒక చిన్నపాటి పోస్ట్ మెన్ గోదావరి జిల్లాలో. నా తండ్రి ఒక కానిస్టేబుల్ నుంచి ఎదిగిన వ్యక్తి. చిన్న జీవితం మంది. మా తాత ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి నేను ముఖ్యమంత్రి అవుతా అని మీరు అనుకున్నప్పుడు, మా నాన్న ముఖ్యమంత్రి కాబట్టి నేను ముఖ్యమంత్రి అవుతాను జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నప్పుడు, ఒక మునుసు ముని మనవడు, ఒక పోస్ట్ మ్యాన్ మనవడు, ఒక కానిస్టేబుల్గా జీవితాన్ని ప్రారంభించిన అతని కొడుకు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎందుకు కాలేడు? ఖచ్చితంగా అవుతాడు. వారసత్వాలతో ముఖ్యమంత్రులు అవ్వలేరు. ఇది నాకు 2019 మూడో ఎలక్షన్స్ నాకు అనుభవం తీసుకున్నాం, దశాబ్దం అనుభవం తీసుకున్నాం, ఒక 2 దశాబ్దాలు జీవితాన్ని చూసాం, దెబ్బతిన్నాం, అవమానాలు ఎదుర్కొన్నాం, చెయ్యని తప్పులకి నెలలు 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 తరబడి అవమానాలు ఎదుర్కొన్నాం, భయపడ్డాం, తల్లిని దూషించుకున్నాం, కన్న తల్లిని దూషించుకున్నాం, పడ్డాం అవమానాలు. ఎందుకు పడ్డాం? అవమానం లేదా మాకు, పౌరుషం లేదా మాకు, ఉప్పు కారం తినలేదా మేము?
మాకు అవమానాలు రావా? మాకు పౌరుషాలు ఉండవా? మాకు పౌరుషాలు మీకేనా? ఆకాశం నుంచి ఊడిపడ్డరా మీరు? అరే, జాతిని గౌరవించే వాళ్ళం, తెలుగు జాతిని. అవమానాలు దిగమింగుతాం, భరిస్తాం, సహిస్తాం. ఎక్కువైతే తాట తీస్తాం.